Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఏడవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. One fifty rupees to three fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. Four hundred rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఐదు వందల నుంచి ఐదు వందల డెబ్బై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Five hundred rupees to five seventy rupees first quality. ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం ములకల చెరువులో చూసుకుంటే ఆరు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Six thirty rupees Mulakalacheruvu top rate. ఇంకా ఏమన్నా ధరలు పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.